దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి తన కృపచేత కాపాడి మరలా ఈ యొక్క నూతన దినాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించాడు. అందుకే దేవునికి స్తోత్రం. ఈ దినమును బట్టి దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఆయనను మనం మహిమపరుస్తూ ఈ దినాన్ని కొనసాగించాలని, దేవుని సన్నిధిని మనం ఆశ్రయించి ఆయన కృపలో బ్రతకాలని దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. సో ఈ దినమునకు దేవుని వాక్యము మనకేం తెలియజేస్తుంది? దేవుని వాక్యము ఎలాగున మనకు వాగ్దానముగా అనుగ్రహించబడింది? మనము దేవుని వాక్యంలో చదువుకొని దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. దేవుని వాక్యంలో నుండి కీర్తనల గ్రంథము 4వ కీర్తన 8వ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 4వ కీర్తన 8వ వచనం. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయుదువు. ఇక్కడ మనము దేవుని వాక్యంలో మనం చూస్తే, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయుదువు. ఇక్కడ దేవుడు మనకు ఈ దినమునకు ఇస్తున్నటువంటి దేవుని మాట, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. సో మనము అనేక సార్లు ఒంటరితనాన్ని అనుభవిస్తాం. సో ఈ దినము కూడా అలాంటి పరిస్థితులు ఒకవేళ మనకెదురైనా ప్రభు మనతో చెప్తున్నాడు, నేను నిన్ను సురక్షితంగా జీవింపచేసేవాడను, నిన్ను సురక్షితంగా నివసింపజేసేవాడను. నీవు ఒంటరిగా ఉన్నా, ఎవరు నిన్ను కాదనినా, ఎవరు నీకు తోడుగా లేకపోయినా, ఎవరు నిన్ను వదిలిపెట్టినా ఒంటరిని అనేటువంటి బాధ మనలో ఉండకూడదని దానిని తీసివేయడానికి దేవుడు మనతో ఉండి ఆయన అంటున్నాడు, సురక్షితముగా నివసింపజేస్తా అని. సో ఒంటరిగా ఉన్న మన విశ్వాసము దేవుడు మనతో ఉన్నాడని, ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని సురక్షితంగా కాపాడుతున్నాడని, నడిపిస్తున్నాడని మనం ఆయనను బట్టి ధైర్యంగా ఉండాలని, ఈ ఒంటరి అనేటువంటి భయాన్ని తొలగించి మనలో ఒక ధైర్యాన్ని నూతనంగా పుట్టించడానికి ప్రభు తన వాక్యం ద్వారా మనతో వాగ్దాన రూపంలో మాట్లాడుతున్న దేవుని మాట. ఆయన అంటున్నాడు దేవుని వాక్యం ద్వారా, ఒంటరిగా ఉన్న సురక్షితంగా నివసింపజేసే దేవుడని. సో ఒంటరిగా ఉన్న, ఎవరు లేని వారిగా ఉన్న ఏ పరిస్థితులలో ఎవరు నాకు లేరు అని బాధపడినటువంటి సందర్భాలు వచ్చినా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది, నేను నిన్ను సురక్షితంగా నివసింపజేసే దేవుడను. సో మన విశ్వాసం ఏమై ఉండాలి అనంటే ఆ ప్రభువును బట్టి మనం ధైర్యం వహించి దేవుడు నన్ను సురక్షితంగా నివసింపజేయగలడు, సురక్షితంగా నడిపించగలడు, నా పరిస్థితులన్నిటిలో క్షేమాన్ని అనుగ్రహించి సురక్షితంగా నన్ను కాపాడగలడు, నా మార్గములన్నిటిలో నన్ను సురక్షితంగా నడిపించగలడు అని మనం బలమైన ధైర్యాన్ని, విశ్వాసాన్ని కలిగి ప్రభు కొరకు మనం జీవించాలని, ఈ దినాన్ని ప్రభులో మనం గడపాలని ప్రభు తన వాక్యం ద్వారా మనల్ని ధైర్యపరుస్తున్నాడు. కనుక ఈ దినము నువ్వే స్థితిలో, ఏ ఒంటరి స్థితిలో నువ్వు ఉన్నా, ఎలాంటి పరిస్థితులు నిన్ను ఒంటరిగా చేయడానికి ప్రయత్నం చేసినా, ఎలాంటి పరిస్థితులు నీకు విరోధముగా నిలిచి నువ్వు ఒంటరివి అనే ఫీలింగ్స్, ఆలోచనలు, భయాన్ని నీలో కలిగించినా నువ్వు వాటికి భయపడవలసిన అవసరం లేదు అని, నీవు వాటికి భయపడవలసిన అవసరం లేదని నువ్వు ధైర్యంగా ఉండి ప్రభువును మహిమపరిచి ప్రభు కొరకు ధైర్యంగా జీవించి, ప్రభు నాతో ఉన్నాడు, నేను దేనికి భయపడను, ఆయన నాకు క్షేమమును కలగజేసి సురక్షితముగా నన్ను నడిపించే దేవుడు, జీవింపజేసే దేవుడని, సురక్షితంగా జీవింపజేసే దేవుడని ధైర్యంగా ఉండి విశ్వాసముతో ప్రభు కొరకు మనం బ్రతుకుదాం. ఈ రోజంతా మనకు క్షేమాన్ని కలిగించి సురక్షితంగా మనల్ని కాపాడడానికి, నడిపించడానికి ఆయన మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు. కనుక భయపడక ధైర్యంగా ప్రభు కొరకు, ప్రభువును బట్టి, ప్రభువును చూస్తూ ప్రభు మనతో ఉన్నాడని ధైర్యం వహించి ఈ దినం ప్రభు కొరకు బ్రతుకుదాం. దేవుడు మనల్ని, మిమ్మల్ని దీవించునుగాక. అలాగే తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ దినం సురక్షితంగా నడిపించే దేవుడు అని నీ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రం. నీ మాటలు విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. వారి పరిస్థితులలో మీరు తోడుగా ఉండండి. ఒంటరి పరిస్థితులలో మీరు తోడుగా ఉండండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రతి పనులలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. బర్త్డేలో తోడుగా ఉండి ఆశీర్వదించండి. మ్యారేజ్ డేలో తోడుగా ఉండండి. వివాహ కార్యక్రమాలలో తోడుగా ఉండండి. కుటుంబ జీవితంలో తోడుగా ఉండండి. పరిశుద్ధాత్మదేవ, జీవనోపాధి లేని వారికి మీరు జీవనోపాధిని కలుగ చేయండి. జాబుల కొరకు ప్రయత్నిస్తున్న వారిని ఆశీర్వదించి జాబును అనుగ్రహించండి. నీ బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. బలహీనతలో ఉన్నవారిని బలపరచని, అనారోగ్యంతో ఉన్నవారిని మీరు ఆరోగ్యముతో నింపి ఆశీర్వదించి మహిమ పొందుకోమని మీ బలమైన చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.